ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
వసంత పంచమి నేను సరస్వతి జన్మదినము. అదేవిధంగా ఈ గాయత్రి శక్తిపీఠము 17 ఫిబ్రవరి 1వ తారీఖు వసంత పంచమి రోజు మనం ఇక్కడ అమ్మ ప్రతిష్ఠ చేసినాము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వసంత పంచమి రోజు పంచకుండి గాయత్రి యజ్ఞము, కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరణించిన మృతదేహంతో సమానం. కాలాన్ని ఎంట పరిగెత్తు, కాలం అంటే నీ ఎంట కాలం రాదు. సమయాన్ని అనుకో. డబ్బు ఆశించదు, ఫ్రీగా చెయ్యి, ఎవరైనా ఇస్తే తీసుకోవాలంటే లేదన్నారు. అదేవిధంగా ఇంతవరకు జరుపుకుంటే వస్తున్నాం. అమ్మ కార్యక్రమం చేయాలన్నారు. పంపించే తల్లి నాకు దాతలు పంపించడం ప్రార్థన చేస్తా, దాతలు వచ్చారు, గబగబా అన్నీ అయిపోయినాయి. ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంటుంది. సేవ చేయడమే నా ధర్మం.
ఈరోజు వసంత పంచమి, అమ్మవారి ప్రతిష్ఠ ఈ రోజుకి 9 సంవత్సరాలు, 9వ వార్షికోత్సవం స్వామి, 9వ వార్షికోత్సవం ఇది. 9 సంవత్సరాల క్రితము మన పూజ్యులు గౌరవనీయులు బాలకృష్ణ స్వామి ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణం జరిగింది, ప్రతిష్ఠ జరిగింది. సందర్భము ప్రతి అమావాస్యకు ఇక్కడ ఉచిత హోమాలు ఉంటాయి బాలకృష్ణ స్వామి ఆధ్వర్యంలో. ఎవరైనా రావచ్చు. అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ.
సుఖ సంతోషాలు పొందుతున్నారు. సంతానం కలగని వాళ్ళకి సంతానం అవుతుంది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది. ఆర్థిక బాధలు ఉన్న వాళ్ళు కూడా అమ్మవారిని సేవించుకున్న తర్వాత అంత సుఖప్రదంగా ఉన్నారు. అందుకని ప్రతి అమావాస్యకి ఇక్కడ ఉచిత హోమాలు ఉంటాయి. ఎటువంటి రుసుము ఉండదు. ఎవరైనా ఎలాంటి వారైనా ఎవరైనా హోమంలో పాల్గొనవచ్చు, స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు, అమ్మవారి అనుగ్రహం పొందాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
బాలకృష్ణ గారికి మరి ఇక్కడికి వచ్చేసిన భక్తాదులకు అందరికీ నమస్కారం. ఈరోజు వసంత పంచమి, మాఘమాసం మాసాలలో విశేషమైన మాసం మాఘమాసం.
విష్ణువు ప్రియమైనది.
మాఘమాసంలో పంచమి తిథి సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. అదే రోజున మన వెల్దుర్తి పట్టణంలో గాయత్రి మా అమ్మవారిని ప్రతిష్ఠించడం, అప్పుడు ప్రతిష్ఠించిన అప్పటి నుంచి కూడా ప్రతి అమావాస్యకు హోమాలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా ఉచితంగా నిర్వహించబడడం అనేది, తర్వాత వచ్చిన హోమాల్లో పాల్గొన్న అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం, బాలకృష్ణ గారు వారి యొక్క జీవితం ధన్యం. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం, అంతేకాకుండా ప్రతి అమావాస్యకు హోమాలు నిర్వహించడం, అంతేకాకుండా ప్రతి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కడుపు నిండా భోజనం పెట్టడం అనేది అది చిన్న విషయమే అయితే కాదు, చాలా గొప్ప కార్యం. ఇటువంటి గొప్ప కార్యం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు అశ్వత్థనారాయణ కళ్యాణం కూడా జరపబడింది. చాలా చక్కగా భక్తాదులందరూ పాల్గొన్నారు. ఈ అమావాస్య ప్రతి అమావాస్యకు జరిగే కార్యక్రమాలకు భక్తాదులందరూ పాల్గొని వారి యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందాలని ఆశిస్తూ సెలవు.
గాయత్రి మాతకి మరి ఇక్కడ స్థాపించిన బాలకృష్ణ అమ్మవారిని స్థాపించిన బాలకృష్ణ స్వామి గారికి అందరికీ పాదాభివందనం. పీఠాధిపతిగా ఉండి మాకందరికీ కూడా మార్గదర్శకం అయి 8 సంవత్సరాల నుంచి చాలా ఆధ్యాత్మికంగా మరి ముందుకు వెళ్ళటానికి సహకరించిన బాలకృష్ణ స్వామి గారికి మరోసారి వందనం.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇప్పుడే కానీ గాయత్రి మంత్రం చెప్పారు, అందరూ ముందు గుంపుగా ఏ సెకండ్ చెప్పాలా.
ఇక్కడ అమ్మవారికి, అక్కడ అయ్యవారికి కొద్ది కొద్దిగా ఇచ్చండి, కొద్ది కొద్దిగా ఇచ్చండి, యువతలు వేయండి అమ్మవారికి.
స్వామి.
నా ఫోన్ తల్లి తల్లి.